Hi hello friends, welcome back to Latha's world. ఏం చేస్తున్నారు? ఇవాళ మన వంట చీరాల కారం దోశ. అవునండి, మీరు విన్నది నిజమే. నెల్లూరు వాళ్ళు వేశారు కాబట్టి నెల్లూరు కారం దోశ అన్నారు. ఇప్పుడు నేను చీరాల్లో కదా వేస్తున్నది, సో చీరాల కారం దోశ అని నేను పేరు పెట్టాను, కాదంటారా? లాజిక్ ఓకే కదా. సో దోశ వేసిన తర్వాత ఎగ్జాక్ట్ ఒక ఎగ్ ఈ విధంగా పలకొట్టేసేసుకోండి. నేనైతే ఉప్పు కారం వేయడం లేదండి. ఆల్రెడీ దీనికోసం ఒక సపరేట్ ఐటెం ప్రిపేర్ చేసి పెట్టాను. ఈ ఐటెం ఏంటి అని అంటే పచ్చి టమోటా, పచ్చి పండు మిర్చి ఉంటుంది చూసారు కదా, ఆ పండు మిర్చి, పచ్చి టమోటా అండ్ జీలకర్ర, వెల్లుల్లి, ఇవి నాలుగు వేసి పచ్చిగా మిక్సీ పట్టుకున్నానండి. యమ్మీ టేస్ట్ వస్తుందండి అసలు. ఈ విధంగా చేసుకుంటే మనం ఎగ్తో పాటు ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఎందుకంటే జనరల్గా చూడండి, ఎగ్ దోశ అని అంటే ఉప్పు కారం సపరేట్ వేస్తారు. అలా వేయకుండా ఇట్లా వేసామనుకోండి, అసలు చూడటానికే నోట్లో అయితే నీళ్లు ఊరిపోతున్నాయి. మీకు ఎలా ఉందో చెప్పాలి నాకు. సో ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇది చీరాల ఎగ్ కారం దోశ. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకేదైనా డిఫరెంట్ డిఫరెంట్గా కుకింగ్ ఐటమ్స్ కావాలి అనిపిస్తే తప్పకుండా మాకు కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకి దోశ ఎగ్జాక్ట్ కాలిపోయిందండి. ఈ పెనం వచ్చి నేను సపరేట్ దోశ కోసం, అంటే ఆమ్లెట్ కోసం పెట్టిన పెనం అండి ఇది. సో ఎగ్ దోశ కావాలనుకుంటే దీని మీద ఈ విధంగా వేసుకోవటం జరుగుతుంది. పిల్లలకైతే గీ వేసుకోవచ్చండి. ఇది నేను మా హస్బెండ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీ ఆయిల్ యూస్ చేస్తాను దోశకి, నాన్ వెజ్కి పల్లీల ఆయిల్ యూస్ చేస్తానండి. రెడీ అండి, యమ్మీ యమ్మీ చీరాల కారం దోశ. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.